పూర్వం ఒకసారి నారద మహర్షి కైలాసంపై ఉన్న పరమశివుడి దగ్గరికి వెళ్ళి, కలియుగంలో మనుషులు కలి ప్రభావం వల్ల చాలా ఇబ్బందులు పడతారు, వాళ్ళను రక్షించడానికి ఏదైనా మార్గం ఉందా అని అడుగుతారు. అప్పుడు శివుడు, కలియుగంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు ఒకే కొండ మీద కొలువై ఉంటాం. ఆ క్షేత్రానికి వచ్చి పూజించే వారికి వాళ్ళు అడిగిన కోరికల్ని తీర్చి వారిని కలి ప్రభావం నుంచి రక్షిస్తాం అని చెప్తాడు. ఇది జరిగిన కొంతకాలానికి విష్ణు భక్తులైన మేరు పర్వతరాజు, అతని భార్య మేనక చిరకాలం నిలిచిపోయే కొడుకులు కావాలని విష్ణుమూర్తిని ప్రార్థిస్తారు. దాంతో విష్ణుమూర్తి ప్రత్యక్షమై వారికి ఇద్దరి కొడుకులను ప్రసాదిస్తాడు. వాళ్ళే భద్రుడు మరియు రత్నాకరుడు. ఈ ఇద్దరు తమ తల్లిదండ్రుల్లానే విష్ణు భక్తుల్లా పెరుగుతారు. ఒకరోజు భద్రుడు విష్ణుమూర్తికి కఠోర తపస్సు చేయడం మొదలు పెడతాడు. ఆ తపస్సుతో ప్రసన్నమైన విష్ణుమూర్తి భద్రుని ముందుకు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అంటాడు. అప్పుడు భద్రుడు, నేను చిరకాలం నిలిచిపోయి మీరు ఎప్పుడు నాతోనే ఉండి పూజలు అందుకోవాలి అని కోరుకుంటాడు. అప్పుడు విష్ణుమూర్తి, నువ్వు భద్రగిరి అనే ఒక పర్వతంగా మారిపోతావు, నేను నీ కొండపై వెలిసి చిరకాలం పూజలు అందుకుంటాను అని వరమిస్తాడు. ఇలా భద్రుడు భద్రగిరిగా మారి విష్ణుమూర్తి రాముడి రూపంలో భద్రగిరి కొండపై కొలువై ఉంటాడు.